మారాలి
మారాలి మన మనసే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది. మారాలంటూ మారామంటూ వేషం వేస్తారు, మారామంటూ మారామంటూ వేషం వేస్తారు.
ఆ
వేషములోనే లోకాన్ని మోసం చేస్తారు, వారు మోసం చేస్తారు. మారాలి మారాలి మన మనసే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది.
నీ
జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి. నీ జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ పెరికి వేయాలి, మనము పెరికి వేయాలి. మారాలి మారాలి మన మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది. క్రీస్తు నామం చాటామంటూ
సాక్ష్యం చెబుతారు,
క్రీస్తు నామం చాటామంటూ సాక్ష్యం చెబుతారు. ఆ సాక్ష్యములో
సాగకపోతే చతికిల పడతారు, వారు చతికిల పడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది. గొప్పలు చెబుతారు, దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిల పడతారు, వారు గోతిల పడతారు. మారాలి మారాలి మన మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది. రోగము కొరకు దేవునికెన్నో మొక్కులు మొక్కుతారు, రోగము కొరకు దేవునికెన్నో మొక్కులు మొక్కుతారు. ఆ రోగము పోతే దేవుని మాట మరచిపోతారు, వారు మరచిపోతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది.
నిలకడలేని జీవితమంతా నీలో ఉంచుకుని, నిలకడలేని జీవితమంతా నీలో ఉంచుకుని, ఎదుటి వారికి బుద్ధులు చెప్పి తప్పులు చేస్తారు, వారు తప్పులు చేస్తారు. మారాలి మారాలి మన మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది. మారాలి మారాలి మన మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది.
హల్లెలూయా, స్తోత్రం.